B B R T V news కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఈ రోజు anakapalli నియోజకవర్గం కసింకోట మండలం సోమవారం గ్రామంలో రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి సోమవారం సర్పంచ్ గొంతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బలహీన వర్గాల దేవజనుడు, దీనజన బాంధవుడు, సమ సమాజ నిర్మాణ కృషివలుడు, భవిష్యత్ తరాలకు స్ఫూర్తి ప్రదాత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీనివాసరావు మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ, పూర్వ సమాజంలో బాల్య వివాహాలు సర్వసాధారణంగా జరిగేవి. చిన్నపిల్లలను ముసలివారికి ఇచ్చి పెళ్లి చేయటం వలన మహిళలు చిన్నతనంలోనే వితంతువులు అయ్యేవారని, వీళ్ళు మళ్ళీ వివాహం చేసుకోవడానికి సమాజం అంగీకరించేది కాదని, అందువల్ల వితంతు పునర్ పునర్వివాహాల గురించి పూలే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారని, స్వయంగా వితంతువులకు వివాహం జరిపించారని, పద్దెనిమిది వందల అరవై నాలుగులో బాలహత్య ప్రతిబంధక గృహ స్థాపించి వితంతువులైన గర్భిణీ స్త్రీలకు అండగా నిలిచారు. దేశంలోని ఇటువంటి కేంద్రం స్థాపించడం ఇదే మొదటిసారి. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేశారు. తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులు పొందడానికి Satya Bodhan Samaj, society of speakers of truth ను ఏర్పాటు చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు గొంతిన చిరంజీవి, అచ్చర్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నైనంశెట్టి రమణారావు, తాళ్లపాలెం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉల్లింగల రమేష్, మాజీ సర్పంచ్ కర్రి దుర్గునాయుడు, మండల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి జర్రిపోతుల నూకునాయుడు, మాజీ డీసీసీబీ డైరెక్టర్ ఆంధ్ర ప్రసాద్, గొంతిన రాంబాబు, నాడిపల్లి ప్రసాద్, కోర్ కమిటీ సభ్యులు తెరిపిల్లి శ్రీను, ఇల్లపు నూకరాజు, రెడ్డి కన్నబాబు, పూడి మణికంఠ దుర్గనాయుడు, బాలకృష్ణ మరియు తెలుగుదేశం, janasena, bjp కార్యకర్తలు పాల్గొన్నారు.